Hi guys, welcome to my village food and fun. ఈరోజు మనం కరివేపాకు కారం తయారీ విధానాన్ని చూద్దాం రండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా తెంపుకున్న ఆకుని ఇప్పుడు మనం వాటర్తో కడుక్కొని ఆరబెట్టుకుందాం నీడలో. ఓకే. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన పదార్థాలని మనం చూసుకుందాం. కరివేపాకు పొడిలోకి మనకు కావాల్సిన పదార్థాలు: మినపప్పు ఒక 4 స్పూన్లు, శనగపప్పు 4 స్పూన్లు, ధనియాలు 4 స్పూన్లు, మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఒక 100 గ్రాముల ఎండుమిర్చి, ఒక 3 ఎల్లిగడ్డలు. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాం. వీటిని అన్నిటిని, ఈ మెంతులను, ఈ ధనియాలు ఇవన్నిటితో పాటు మన కరివేపాకు కూడా వేయించుకోవాలి. అవి కూడా మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వీటిని అన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. వీటిని అన్నిటిని మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇట్లా వేపుకోవాలి. ఈ వేగిన తర్వాత మనం కరివేపాకును కూడా దీంట్లోనే వేసి వేపుకొని మనం పొడి చేసుకోవాలి. ఓకే, మంచిగా చేసుకో. ఇలా ముందుగా మనం ఆరబెట్టుకున్న కళ్యామాకుని ఇలా ఫ్రై చేసుకోవాలి మీడియంలో. బాగా ఫ్రై చేసినా కూడా దీంట్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం పోయి మనకు అది కళ్యామాకు పొడి కారం పొడి అర్థం కాకుండా ఉంటుంది.
బాగా అట్లనే.
ఇలా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం ఆరబెట్టి, ఈ వేడి చల్లారినాక రోట్లో వేసుకొని మనం దంచుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇగో ఈమె మా బాపమ్మ. ఇట్లా మా ఊర్లో ఎలుగులు కడతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.